నమస్కారం. నా పేరు వెంకట్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు యూటీఎఫ్ స్వర్ణోత్సవాలు కాకినాడలో జరగబోతున్న సందర్భంలో జాతాగా వెళ్తూ సూర్యాపేట పట్టణానికి చేరుకోవడం జరిగింది. ఉపాధ్యాయులందరికీ ఒక విజ్ఞప్తి, మా అధ్యక్షుల వారు చెప్పినట్టు యూటీఎఫ్ బలపరిచిన ఎమ్మెల్సీలు గత చరిత్ర చూడండి, భవిష్యత్తును ఆలోచించుకోండి. గతంలో పనిచేసిన రామయ్య లాంటి గారు, అట్లాగే ప్రొఫెసర్ నాగేశ్వర్ లాంటి వాళ్ళు ప్రభుత్వాలు ఇచ్చిన ఇళ్ల స్థలాలను కూడా నిర్ద్వందంగా తిరస్కరించి పేదల ప్రజలకు ఇల్లు ఖాళీ స్థలాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తెచ్చిన అలాంటి నేపథ్యం కలిగిన యూటీఎఫ్ ఎమ్మెల్సీలను గెలిపించుకోవడం ద్వారా అటు విద్యారంగానికి, ఉపాధ్యాయ సమస్యలకు, పేదలకు న్యాయం జరుగుతుందని చెప్పి అలాంటి అవకాశాన్ని ఉపయోగించుకొని ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో నర్సిరెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి విద్యారంగం పట్ల, ఉపాధ్యాయ సమస్యల పట్ల 50 ఏళ్లుగా యూటీఎఫ్ చేస్తున్న పోరాటం, రాష్ట్రాలు వేరైనా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కానీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కానీ ఈ విద్యారంగం సంక్షేమం కోసం, ఈ విద్య పేదలకు అందుబాటులో ఉండడం కోసం, ముఖ్యంగా ప్రభుత్వ విద్యను పాలక వర్గాలు నిర్వీర్యం చేస్తారనుకున్న ప్రతి సందర్భంలో నికరంగా నిలబడి పోరాడిన సంఘం తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. కాబట్టి మిత్రులారా, ఉపాధ్యాయులుగా యూటీఎఫ్ను బలపరచండి. మీకున్న ఓటు హక్కు ద్వారా ఎమ్మెల్సీగా నర్సిరెడ్డిని గెలిపించాలని చెప్పి మీ ద్వారా నేను ఉపాధ్యాయ లోకానికి విజ్ఞప్తి చేస్తాను.
50 సంవత్సరాలు పూర్తి చేసుకొని స్వర్ణోత్సవాలు కాకినాడలో జరుపుకుంటున్న సందర్భంగా 3 రాష్ట్ర మహాసభలు ఖమ్మం, హైదరాబాద్, నల్గొండ మహాసభలు నిర్వహించిన జిల్లాలు జాతాలుగా హైదరాబాద్ నుంచి బయలుదేరి చౌటుప్పల్, నల్గొండ, నకిరేకల్, సూర్యాపేట, ఖమ్మం నుండి కాకినాడకు బయలుదేరుతున్న సందర్భం. ప్రధానంగా 50 సంవత్సరాల కాలంలో అనేక విజయాలు సాధించి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఉపాధ్యాయుల సంక్షేమం కోసం పనిచేసినటువంటి యూటీఎఫ్ ఇవాళ మెరుగైన స్కేల్సే కానీ, అప్రెంటిస్ విధానం రద్దు కానీ, ప్రభుత్వ విద్యారంగం రక్షణ కోసం కానీ నిరంతరం పనిచేస్తున్నటువంటి సంఘం యూటీఎఫ్. యూటీఎఫ్ ఈనాడు ఈ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ అనేక విజయాలు సాధించి స్వర్ణోత్సవాలు నిర్వహించుకున్న సందర్భం, స్వర్ణోత్సవాలు విజయవంతం కావాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా కోరుతున్నాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, నల్గొండ, వరంగల్ నియోజకవర్గ శాసన మండలి ఎన్నికలు రేపు మార్చిలో జరగబోతున్నాయి. ఈ 6 సంవత్సరాల కాలంలో మన అభ్యర్థి నర్సిరెడ్డి గారు అనేక సమస్యల పరిష్కార దిశలో మనకు ఉద్యమానికి మద్దతుగా ఉంటూ శాసన మండలిలో మన వాయిస్ వినిపిస్తూ ప్రభుత్వ విద్యారంగాన్ని రక్షించే కృషి చేస్తున్నటువంటి అభ్యర్థి నర్సిరెడ్డి గారు. నర్సిరెడ్డి గారిని మరోసారి ఎమ్మెల్సీగా గెలిపించాలని చెప్పి కోరుతున్నాం. ఇవాళ పాఠశాలల్లో అనేక సమస్యలు ఉన్నాయి. సమస్యల పరిష్కార దిశలో సర్వీస్ పర్సన్స్ లేక కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే అనేక ప్రాతినిధ్యాలు చేసి శాసన మండలిలో వాయిస్ వినిపించి పాఠశాలలో సర్వీస్ పర్సన్స్ నియామకం కోసం కానీ, తర్వాత మధ్యాహ్న భోజన కార్మికులకు వేతనాల పెంపు విషయంలో కానీ, ఉపాధ్యాయుల ఉద్యోగుల ప్రతి అంశాన్ని కూడా చర్చించిన సందర్భం ఉన్నది. కాబట్టి నర్సిరెడ్డి గారిని మరొకసారి శాసన మండలికి పంపించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా డిమాండ్ చేస్తున్నాం.
మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర మహాసభలు ఈ నెల 28, 29, 30 తేదీల్లో నల్గొండలో అత్యంత ఘనంగా జరిగాయి. ఆ మహాసభల్లో నేను అధ్యక్షునిగా చావా రవి, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఏ వెంకట్ ఎన్నికయ్యాం. అట్లాగే మా సీనియర్ నాయకులు పూర్వ రాష్ట్ర అధ్యక్షులు రాములు గారు కార్యదర్శిగా, ఆ రకంగా మిగిలిన నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నికైంది. మరి ఈరోజు మా కమిటీ తరఫున కాకినాడలో జరుగుతున్నటువంటి యూటీఎఫ్ రాష్ట్ర స్వర్ణోత్సవాలకు మేము పతాక జాతాగా హైదరాబాద్ నుండి బయలుదేరి హైదరాబాద్, యాదాద్రి భువనగిరి, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి జిల్లాల మీదుగా కాకినాడ వెళుతూ ఉన్నాం. ప్రధానంగా 1974 ఆగస్టు 10వ తేదీన ప్రాంతాలు, క్యాడర్లు, మేనేజ్మెంట్లు, కులాలకు అతీతంగా అందరు ఉపాధ్యాయులకి ఒకే సంఘం ఉండాలనేటువంటి లక్ష్యంతో యూటీఎఫ్ ఆవిర్భవించింది. మరి ఆ యూటీఎఫ్ ఆవిర్భావం తర్వాత మొదటి మహాసభ రాజమండ్రిలో జరిగితే రెండో మహాసభ ఖమ్మంలో జరిగింది. ఆ తర్వాత 9వ మహాసభ హైదరాబాద్లో, 11వ మహాసభ నల్గొండలో జరిగింది. ఈ మహాసభల ప్రతి మహాసభ నుండి అంతకుముందు జరిగిన మహాసభల పతాకాలని మహాసభకు తీసుకువెళ్ళటం ఆనవాయితీ. మరి ఆ క్రమంలో ఈరోజు 17వ మహాసభ స్వర్ణోత్సవ మహాసభగా యూటీఎఫ్ కాకినాడలో నిర్వహిస్తూ ఉన్నటువంటి సందర్భంలో మరి 40 ఏళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలిసి పనిచేశాం. 10 ఏళ్లుగా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, ఇక్కడ టీఎస్ యూటీఎఫ్గా అక్కడ ఏపీ యూటీఎఫ్గా పనిచేస్తా ఉన్న సందర్భంలో మరి ఇద్దరు లక్ష్యాలు ఒకటే, ప్రభుత్వ విద్యారంగ అభివృద్ధి, ఉపాధ్యాయుల సంక్షేమం, సామాజిక అభ్యున్నతి. మరి ఆ క్రమంలోనే మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి 3 మహాసభల కేంద్రాల నుంచి పతాకాలను తీసుకొని జాతాగా కాకినాడ వెళ్తున్నటువంటి సందర్భంలో ఈరోజు సూర్యాపేట మార్గంలో మీతో మాట్లాడే అవకాశం కలిగినందుకు సంతోషంగా ఉంది. ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇవాళ విద్యారంగం ప్రైవేటీకరణ వేగంగా జరుగుతూ ఉంది. అందుకని ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాలని, ప్రైవేటు కార్పొరేట్ విద్యా వ్యాపారాన్ని నియంత్రించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు NEP 2020 జాతీయ విద్యా విధానం 2020ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ విద్యా విధానం ఈరోజు దేశవ్యాప్తంగా పేద ప్రజలకు విద్యను దూరం చేస్తూ ఉంది, విద్యను మరింత వ్యాపారంగా మారుస్తూ ఉంది. దాన్ని రద్దు చేయాలని చెప్పి, అట్లాగే సిపిఎస్ విధానం, కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం పునరుద్ధరించాలని, ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్స్ 8 లక్షలకు పెంచాలని, అట్లాగే ఇన్కమ్ ట్యాక్స్ రాయితీని, సేవింగ్స్ లిమిట్ని 5 లక్షలకు పెంచాలని చెప్పేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవి దేశవ్యాప్త సమస్యలు. అట్లాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు కూడా పాఠశాలల్లో, ప్రాథమిక పాఠశాలలో పూర్వ ప్రాథమిక విద్యని ప్రారంభించాలని, పర్యవేక్షణాధికారి పోస్టులన్నింటినీ భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతోపాటు ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి పెండింగ్ డిఏలు విడుదల చేయాలని, పెండింగ్ బిల్స్ క్లియర్ చేయాలని, PRC 1/7/2023 నుంచి అమలు జరగాల్సినటువంటి పిఆర్సీని ఇమీడియట్గా నివేదిక తెప్పించుకొని అమలు జరపాలని చెప్పేసి, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి హామీలు కాబట్టి వీరన్నింటినీ అమలు జరపాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యలన్నింటి పరిష్కారం కోసం రాబోయే రోజుల్లో అవసరమైనటువంటి కార్యాచరణ కూడా రూపొందించుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇవాళ టీఎస్యూటీఎఫ్గా మరి గత 6 సంవత్సరాల క్రితం ఈ నియోజకవర్గం నుంచి మా పూర్వ అధ్యక్షుడు అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని ఎమ్మెల్సీగా నిలబెట్టి గెలిపించుకున్నాం. ఆయన ఈ 6 ఏళ్ల కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ఎమ్మెల్సీల కంటే కూడా ఆదర్శవంతమైనటువంటి పనితీరుని కనబరిచారు, రోల్ మోడల్గా ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ ఒకసారి ఎమ్మెల్సీగా నర్సిరెడ్డి గారినే ఆయన పనితీరుని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్సీగా నర్సిరెడ్డి గారిని అభ్యర్థిగా నిర్ణయించాం. మరి నర్సిరెడ్డి గారిని మరోసారి గెలిపించుకోవడం ద్వారా ప్రభుత్వ విద్యారంగ అభివృద్ధికి, ఉపాధ్యాయుల సంక్షేమానికి పాటుపడే అవకాశం కలుగుతుంది. కాబట్టి ఆ రకంగా ఉపాధ్యాయులందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నియోజకవర్గం నుంచి మరోసారి మన ఉపాధ్యాయ బంధువు ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని ఎమ్మెల్సీగా గెలిపించుకుందామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం.